చెట్టు అయితే నేను ఇంత పొడవు ఎక్కడ కూడా చూడలేదన్న. తోటలో అయితే చూడండి ఎంత పొడవు ఉందో, మన చేతులు కూడా అందవు.
ఇంకా కట్లు పడిపోతాయని చెప్పి ఎరువులు కూడా వదల్లా, వాటర్ కూడా చాలు చేయండి, ఎక్కువ వేయలే. వాటర్ వేస్తే పడిపోతున్నాయి కట్లు.
మందులు కూడా అన్నీ మంచివే వాడినావు కదనా?
బ్రాండ్ సింజెంటా కంపెనీవి ఎక్కువ.
నేను ఏదైనా కానీ రైతు బాగుండాలా, అన్నీ బ్రాండెడే వాడుకో.
ఎక్కువ కంపెనీనే వాడతా, బ్రాండెడే.
నేను చెప్పేది, నేను రికమెండ్ చేసే అదేనే.
వాళ్ళు ఇచ్చే మందులు ఏం లే, నేను యాది కావాలంటే అదే మందు ఎతకొచ్చుకుంటా.
నేనైతే రికమెండ్ చేసేది సింజెంటా, బెయిరు, ఎఫ్ఎంసి కాదు, బ్రాండెడే నేను చెప్తా.
ఆహా, అట్లనే కదా.
పిఐ కానీ.
బేర్ కంపెనీవి ప్లస్ సింజెంటా కంపెనీవి, ఇట్లా మంచి బ్రాండే అవైనా.
ఓకేనా. ఏ ఎరువులు ఏవో వాడతావునా?
ఎరువులు వచ్చి ఫస్ట్లో 2 మంత్స్ అయితే ఏమి వేయలా. 2 మంత్స్ తర్వాతనే నేను ఎరువులు వేయడం స్టార్ట్ చేసి, ఎరువులు వదలడము స్టార్ట్ చేసింది.
ఓకేనా.
1261 3 టైమ్స్ వదిలినా, మళ్ళీ ఫిట్సాల్ 2 వదిలినా 3 టైమ్స్. మధ్యలో స్వర్ణపాలు ఒకసారి వదిలినా.
ఫిట్సాల్ బాగుందేనా? ఫిట్సాల్
ఫిట్సాల్ ఎక్సలెంట్ రిజల్ట్. నీకు దాంట్లో నైట్రోజన్ పర్సెంట్ ఉంటుంది కాబట్టి తోట గ్రోత్ వస్తుంది, కాయ సైజు వస్తుంది, ఫ్లవరింగ్ బాగుంటుంది.
1, 2 బాగుంటాయి కదనా? కొందరు ఏందో నల్లమచ్చ వచ్చేస్తుంది ఫిట్సాల్ వాడితే అంటారా?
ఏమో నేను ఎక్కువ అదే వాడేది. ఇప్పుడు రెడ్డప్ప దగ్గరే మందులు తెచ్చేది, ఎరువులు తెచ్చేది ఇక్కడ.
అవునవునులే,
ఆయన మార్చి మార్చి ఉంటాడు, ఎన్నిసార్లైనా వదలని నేను అదే వదులుతా.
అవునులే. <laughs> అది మీ ఇష్టము, ఎవరితో అయినా తెచ్చుకోవచ్చు.
ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్రాండ్ నచ్చుతుంది, మనకైతే అది సెట్ అయింది.
అవును, బాగుందన్న.
మన ఇప్పుడు ఎరువులు అయితే 1261 పిట్సాల్ 2 తప్ప వేరే ఏది కూడా వదిలిన.
ఇంత మాత్రము క్రాపు న్యూట్రియన్స్ అన్నీ ఉంటాయి ఫిట్సాల్లో.
న్యూట్రియన్స్ వచ్చి స్వర్ణపాలు వదిలినా అంతే.
స్వర్ణపాలు కూడా బాగుంది. నేను కూడా చాలా మందికి
మళ్ళీ మధ్యలో ఒకసారి బయోవిటా వదిలినా ఎరువులు 1261లోనే 1261లో కలిపి.
బయోవిటా కూడా ఎక్సలెంట్గా ఉంటుంది.
కానీ బయోవిటా గ్రీనెస్ తోట తగ్గదు. బయోవిటా కూడా బాగా మంచి బాగా పనిచేస్తుంది.
అవునవును. ఇంకా టమాటా తప్ప ఇంకా వేరేటివి ఏమి పంటలు పెడతారన్నా?
టమాటా అంటే పెడతా, మూమెంట్ బట్టి కాకర పెడతా, వంగ పెడతా. పోయినసారి వంగ పెట్టింటి కదా 15 ఎకరాల పైన, మళ్ళా కాకర కూడా పెట్టింటి 15 ఎకరాల దాకా. అది ఇప్పుడైతే ప్రజెంట్ ఇది 8 ఎకరాల శాంపుల్, 2, 3 3 కోతలు అయింది.
వంగ, కాకర, బీర,
మళ్ళీ ఇప్పుడు 5 ఎకరాలు సలార్ పెట్టినా, అది కూడా ఎక్సలెంట్గా ఉంది.
సలారు. సలారు కూడా బాగానే ఉందన్న, నాంగో వాళ్ళది.
ఎక్సలెంట్గా ఉంది. అది కూడా రెండో పుర్రు అయింది. మళ్ళా ఫిబ్రవరి 15 అట్లా ఒక 8 ఎకరాలు అట్లా నాటుతా, అది కూడా సలారే నాటుతుండ.
ఓకేనా. సలారు మనము యూట్యూబ్లో చెప్పాము సీడ్ ఏవేవి బాగుంటాయి ఎండకైతే.
సలారు కొంతమంది అయితే వర్షానికి దెబ్బతింటా, అది కూడా వర్షానికి కొద్దిగా దెబ్బతింటుంది. ఇప్పుడైతే సలారు నాటుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏం లే.
నేను ఎండాకాలం చెప్పింది అయితే 4 చెప్పాను. ఒకటి వచ్చి బాహో చెప్పాను, 2 వచ్చి అశుతోష్ చెప్పిన, 3 వచ్చి ఏదా చెప్పిన. ఏదా జైహో రెండు ఒకటే.
కానీ ఒకటేమంటే మాకు ప్లస్, మా గుడ్లకి ఏమంటే సాహో నాటినింటే ఒక రూపాయి కూడా వచ్చిండేది కదా. ఇప్పుడు దీంట్లో చచ్చిపిండే చెట్లు తావు 2-3 సోలుపులు నాటినా అది రేట్ లేనప్పుడే కాయ చెల్లిపా. ఇది కొద్దిగా లేటుగా శాంపుల్ పడుతుంది.
అవునవునులేండి. కాయ చూడండి, గుత్తులు గుత్తులు వస్తాయి.
నీకు 110 రోజులకు శాంపుల్ పడింది.
అదే ముందుగా 70-80 రోజులు శాంపుల్ పడిందంటే రేట్లు లేనప్పుడే అయిపోయింది. ఇప్పుడు కరెక్ట్గా
అంటే మీరు చెప్పేది ఏం చెప్తారు ఫైనల్గా?
ఫైనల్గా ఏమంటే టైం తీసుకుంటుంది కొంచెం, కాలపరిమితి ఎక్కువ.
టైం తీసుకునే పర్లేదు, కాయ అయితే పడుతుంది అంటారు.
మనకు కరెక్ట్గా రేట్లు తగ్గిపోయినప్పుడు రాలకాయ. అదే వేరే సీడు నాటింటే 70 రోజులకే శాంపుల్ పడ.
మన చుట్టుపక్కల రైతులకి మీరు ఏమన్నా అసలు చూసాము, అయిపోయినాయి చెట్లు, ఆటికి అయిపోయింది, కాయలు అప్పటికే అయిపోయినాయి.
ఇప్పుడు దీంట్లో చూసు కదా పక్క సాహో చెట్లు క్లీన్ అయిపోయినాయి కదా.
అంటే ఇది లేటుగా శాంపుల్ అయింది కాబట్టి ఇంక వస్తానే ఉంటాయి.
ఇప్పుడు శాంపుల్ కాయలు ఇవి 300 పోయినాయి.
అవును, ఈరోజు ఇంకా
ఫస్ట్ రోజు శాంపుల్ 1500 క్రేట్లు. ఫస్ట్ రోజు వచ్చి 500 పీకినా, 260 పోయినాయి. సెకండ్ రోజు పీకితే 290 పోయినాయి. మళ్ళీ మూడో రోజు 500 పీకితే 350 పోయినాయి.
అవునులేనా.
మళ్ళీ నిన్న 1100 క్రేట్లు పీకినా, ఈరోజు 300 అయిపోయింది.
ఒకసారి మనం ఆ తోట దగ్గర ఆడ కాయలు వేసే కాటికి పోదాం, వెళ్దామా ఒకసారి చూద్దాము.
పదాం పదా పదాం పదాం.
ఓకేనా? మన ఉన్నాడు మనోడు వివేక్ అని, మా క్లాస్మేట్, 8th 9th 10th. ఇతను కూడా వ్యవసాయం బాగా చేస్తాడు. ఒకసారి అన్నోళ్ళ తోట దగ్గరకు కూడా ఒకసారి వెళ్దాం మేము, వివేక్ అని. ఒకసారి మన వివేక్ మంచి టమాటా సేద్యం కూడా బాగా చేస్తాడు. మీకు ఇప్పుడే పరిచయం చేపిస్తున్నాం.
Okay, thank you.
Okay అండి, అక్కడ వెళ్దాం ఒకసారి. చూసారు కదండి కాయలు, ఇవన్నీ కాయలు చూడండి, కాయలు కూడా ఎంత క్వాలిటీ ఉన్నాయో. కాయలు చూడండి ఏ విధంగా క్వాలిటీ వస్తున్నాయో. మార్కెట్లో అన్నీ మనమేనమ్మా టాప్.
ఇప్పటికైతే మనమే టాప్.
ఇది మూడో కోత, మూడో నాలుగా?
ఇది మూడో కోత, మూడేలే.
ఫస్ట్ కోత ఎన్ని బాక్సులు?
ఫస్ట్ కోత అయితే రౌండ్కు 1500.
1500. రెండో రౌండ్
రెండో రౌండ్ వచ్చి నిన్న 1100, ఈరోజు 1200.
అంటే ఈ నిన్న కోత అయిపోయాయి కదా.
చాలా అవి ముందు సాహో చెట్లు రాలేదు అవన్నీ అలా టోటల్గా 5000 పైన.
అవునులే. మొత్తం 5000 బాక్సులు అయినాయి.
దీనిలో సాహో నాటింది కదా.
అవునవును, అవి అయిపోయి వచ్చింటాయి కాబట్టి మొత్తం వచ్చి 5000 బాక్సులు ఇప్పటికే. సరాసరి 200 పోయినాయినా?
సరాసరి 300 పైనే
300 రేటు కూడా.
రేటు కూడా.
ఓకేనా.
ఫస్ట్ కోత ఏమో 240, మళ్ళీ 290, మళ్ళీ 300, 350 అలా పోయినాయి.
సరే, ఈ గ్రేడింగ్ ఎలా చేసేది ఒకసారి చెప్తారా?
గ్రేడింగ్ మామూలు స్టాండ్లో పోసి ఏరేస్తారు అంతే.
ఆహా, అంటే ఇప్పుడు మీరు ఏరిస్తున్నారు కదా, గోళీలు ఎట్లా పక్కన వేపిస్తారు, మంచికాయలు ఎట్లా?
గోళీలన్నీ సైడ్కి ఎత్తి బక్కలో వేస్తారు. మంచి కాయలన్నీ స్టాండ్ మీద అట్లా వేసుకొని
రెడ్డి గారు కొద్దిగా సైడ్ ఇస్తారా?
స్టాండ్కి క్రేట్కి వేపిస్తాము.
ఇవన్నీ మంచి కాయలు, ఆ గోళీలు వచ్చి ఆ కింద
ఇవన్నీ మంచి కాయలు. కింద వచ్చి గోళీలు ఆ బక్కలో వేస్తే క్రేట్లో పడిపోతాయి. ఏం పెద్దగా కాయలు వెనక్కి పడలేదులే, బాగుంది కాయ.
అన్నీ ఒకటే సైజు ఉన్నాయి కాబట్టి అన్నీ చూడండి.
ఒకే సైజు ఉన్నాయి, కాయ కూడా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది.
కింద పోసి ఎత్తుకుంటే మెతుకు వస్తాయి కాయలు.
అవునవునులేండి.
స్టాండ్లో అయితే ఒకేసారి క్రేట్లకు తోసుకోవచ్చు, ఈజీగానే ఉంటుంది పని, టైం కూడా కలిసి వస్తుంది.
స్టాండ్లో అయితే బాగా వస్తున్నాయి. ఓకే.
ఇప్పుడు కింద పోసి మళ్ళీ పట్ట మీద పోసి మళ్ళీ ఎత్తల్లా, ఒక డివైడ్ చేయాలి, ఇవి డివైడ్ చేయాలి.
అంటే మీరు ఓ పక్క నుంచి కాయలు పీకుతా అంటే మళ్ళీ ఇంకో రెండో పక్క నుంచి మళ్ళీ స్టార్ట్ చేయాల్సి వస్తుంది కదా.
మళ్ళీ కంటిన్యూ అంతే, గ్యాప్ ఉండదు. పోతా.
అంటే ఇప్పుడు ఇంకా ఆ పక్క నుంచి వచ్చారు, ఈటికి అయిపోతుంది, మళ్ళీ అటు నుంచి స్టార్ట్ చేస్తారు, అట్లా అయిపోతుంది ఓకే అన్న.
ఈ పక్క ఈటికి అయిపోతుంది, మళ్ళీ అట్లా స్టార్టింగ్ అంతే. ఈ కోత వచ్చి రేపటికి లాస్ట్ అవుతుంది, మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాల్సిందే.
వాటికి 5000 బాక్సులు కంప్లీట్, ఇంకా మళ్ళీ స్టార్ట్ అవుతాయి.
స్టార్ట్ అవుతుంది
నాలుగో కోత. ఓకే అన్న. అక్కడ సలారు బాగుంది.
సలార్ బాగుంది, అది కూడా బాగుంది.
బాగానే ఉంది, ఓకేనా, అంతా బాగానే ఉంది.
ఈ క్లైమేట్కి అయితే అశుతోష్ కూడా ఎక్సలెంట్గా ఉంది, పంట బాగుంది.
చూసారు కదండి తోట అంతా చూడండి, మొత్తం అంతా అశుతోషే మొత్తం.
కాయ కూడా బాగుంది. వర్షాలు పడితేనే నీకు అశుతోష్ కొద్దిగా కాయ చుక్క వస్తుంది.
నేను కూడా చెప్పాను మీకు ఆల్రెడీ చాలాసార్లు. ఇప్పుడు వేసవిలో ఏమేమి నాటేదంటే బాహో చెప్పాను, అశుతోష్ చెప్పాను, అలాగే ఏదో మన ఏదో అని, ఏదో మన ఆంధ్రప్రదేశ్లో అయితే ఏదో అంటారు, కర్ణాటకలో జైహో అంటారు. మళ్ళీ వచ్చి సలార్, మనం చెప్పిన రెండు సీల్లో వచ్చి అన్న పెట్టాడు, ఒకటి వచ్చి సలార్ పెట్టాడు, అశుతోష్ రెండు పెట్టాడు.
రెండు బెస్టే,
రెండు బాగుండాయి అని అన్నయ్య చెప్తున్నాడు కదా. చూడండి ప్రతి ఒక్కరు కూడా అశుతోష్ సలారు అన్న రెండు పెట్టాడు కాబట్టి మీకు ఆల్రెడీ వీడియోలో పెట్టా కాబట్టి ఇప్పుడు మీకే తెలిసింది కదా ఏవి బాగుండాయి అనేది. ఇప్పుడు చూస్తున్నారు చూడండి, ఒకసారి ప్లాన్ చేసి మీరు కూడా అశుతోషకి కానీ సలార్ కానీ బాహో కానీ ఏదో కానీ ఈ నాలుగులో ఏవైనా కానీ వెళ్ళండి. ఓకే అండి, thank you అండి. ఓకే, thank you అన్న.
Thank you.